Audio Jungle.
Down, down.
Shri mark Hansha గారు, ప్రోవోస్ట్, ఇక్కడికి రావడం జరిగింది. యూనివర్సిటీ హబ్ గత సంవత్సరం పై నుంచి కంబర్ల్యాండ్ యూనివర్సిటీ గురించి మనము ప్రచారం చేయడం జరుగుతున్నది. ఎందుకంటే మనకు ఈ యూనివర్సిటీలో మన యుఎస్పి తెలుసు, యూనివర్సిటీ హబ్, మంచి యూనివర్సిటీని తీసుకొని రావడం అనేది ఒకటి. రెండోది, మంచి ప్రోగ్రామ్స్ మన ఇండియన్ స్టూడెంట్స్కి లభించేలా చూడడం ఒకటి. ఇంకొకటి, మెయిన్గా మనము అఫోర్డబుల్ ఫీ స్ట్రక్చర్స్లో మనకు వీళ్ళకి మాస్టర్స్ ప్రోగ్రామ్ అందించడం అన్నది జరుగుతున్నది. సో దాని మీద భాగంగానే మళ్ళీ కూడా ఈ సంవత్సరం వచ్చే ఫాల్ టర్మ్ మనకి ఆగస్టులో స్టార్ట్ అవుతుంది. దాని గురించి మళ్ళీ యూనివర్సిటీ తరఫున ప్రోవోస్ట్ గారిని మనం ఇక్కడికి పిలిపించడం జరుగుతున్నది. దీంట్లో మనం ఒక క్యాంపెయిన్ చేయడము, స్టూడెంట్స్కి యూనివర్సిటీని ఇంకా యూనివర్సిటీ యొక్క విషయాలని, దాంట్లో వచ్చేటువంటి బెనిఫిట్స్ కానీ, మంచి ప్రోగ్రామ్స్ కానీ వాళ్ళకి తెలియజెప్పే భాగంగా మనము ఈ యొక్క క్యాంపెయిన్ని మళ్ళీ మొదలుపెట్టి, మీ అందరి ద్వారా మన స్టూడెంట్స్ అందరూ కూడా పాల్గొని, వాళ్ళ ఎలా ఉంటుంది యూనివర్సిటీ గురించి తెలుసుకోవడము, యూనివర్సిటీ ప్రోగ్రామ్స్ గురించి ప్రత్యక్షంగా శ్రీ మార్క్ హాన్షా ద్వారా తెలుసుకోవడం జరిగేటువంటి అవకాశాన్ని, వాళ్ళకి తెలుసుకునే అవకాశాన్ని మేము స్పాట్ అడ్మిషన్ ప్రోగ్రాంలో మన స్టూడెంట్స్ అందరూ పాల్గొని, ప్రత్యక్షంగా యూనివర్సిటీకి సంబంధించినటువంటి అఫీషియల్స్తో మాట్లాడి, వాళ్ళ యొక్క సందేహాలను అన్నీ కూడా తీర్చుకొని, ఈ ప్రోగ్రాంకు వాళ్ళకి ఎలా లబ్ధి పొందుతారు, ఒక మాస్టర్స్ ప్రోగ్రాము మంచి university, it's good university with affordable fee structure and so much helpful management and academic side. ఎందుకంటే మన Indian education system bit different that American education సిస్టమ్తో పోలిస్తే మనది డిఫరెంట్గా ఉంటుంది. ఇంకొకటి ఏమంటే మనకు ఫ్రెషర్స్ అంటే ఇప్పుడు బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేసి వెళ్ళే వాళ్ళకి అక్కడ కొత్తగా అనిపిస్తుంటుంది అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్. సో మనము ఆ కంపాటబిలిటీ కానీ అక్కడ వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్, అంటే వాళ్ళకి ఎలా గైడెన్స్ ఇవ్వడానికి కూడా మనకి యూనివర్సిటీ నుంచి చాలా మంచి సపోర్ట్ ఉంది. University is giving a lot of support for our students to get to know about US. వాళ్ళు అడ్జస్ట్ కావడం, తర్వాత మనకు ఆ యూనివర్సిటీ, ఆ లొకేషన్ కూడా చాలా బెస్ట్ ఫర్ our students. మన ముందుగా చెప్పినట్టు కూడా మనకి వాళ్ళు మనకి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. మనకి స్కాలర్షిప్ ప్రొవైడ్ చేసి దాని ద్వారా ట్యూషన్ ఫీ కూడా తగ్గించి ఇండియన్ స్టూడెంట్స్కి అఫోర్డబుల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి. No, sir. And then I can, in one way, in one go I can translate.
Okay. It is a great pleasure to be here. It's always a pleasure to be in India. I have been coming to India since I think my first trip to India was in 1996. So many years. I did a Fulbright program in India and was based as a part of that program in Nagpur, so not too far from Hyderabad. And so this is a beautiful place and a place I always enjoy coming to. So I'm here representing Cumberland University, the university that I work for. We are partners with University Hub. University Hub, Anil Paula, Ravi, and the whole team at University Hub have been terrific partners for us. As an institution, we have more than 180 years of history. So we are one of the older institutions in the southern part of the United States. And through that history, we have focused much of our educational work on undergraduate programs. However, in the last decade, our institution has begun really expanding its offerings of graduate programs. And so we have graduate programs in a variety of different fields. And we have two programs right now in particular that seem to be very attractive to students from India. And that, of course, as you heard from Ravi, it's in engineering management.
Both of these programs now enroll hundreds of students, including, I think we have more than 300 students from India in these two programs right now. So these programs have grown rapidly, and we knew that when we first created them that they were going to fill an important need in the marketplace. And so we are very excited to be able to offer these to Indian students and to other students from around the globe. Perhaps I should say a little more about Cumberland University, so you know a bit more about it. We are located in the greater Nashville area. And so if you know the United States, you may know that the city of Nashville is one of the fastest growing cities in the United States. It is a hub for IT. It is also a hub, and one of the reasons you may know about it is it's a hub for entertainment, music, and film. And in fact, it has now surpassed Los Angeles as the largest music recording hub in the United States. It is also a hub for healthcare and healthcare management in the United States. So there's a lot happening in Nashville. And so it is a very, very attractive place. And many people are coming to Nashville from around the globe.
ఒక రెజల్యూషన్ హెల్ప్ మనకు యూనివర్సిటీ ద్వారా మనకు అందుతా ఉంది. ఇంకోటి ఏమంటే మనకి డాక్టర్ హాన్షా చెప్పినట్టు ఎంఎస్ ప్రోగ్రామ్స్లో ఒక యూనిక్గా మనకు యూనిక్ చెప్పినట్టు చాలా యూనివర్సిటీలు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తుండొచ్చు. కానీ ఇక్కడ ఈ యూనివర్సిటీలో వచ్చే మనకి ప్రోగ్రామ్స్ ఏంటంటే ఎంఎస్ కరికులం కానీ ఇది కానీ the best one which is useful for the career of the students in future. So అదే కాకుండా మనకు యూనివర్సిటీ లొకేషను, ప్లేసు, తర్వాత నాష్విల్ సిటీ యొక్క డెవలప్మెంట్ అక్కడ మనం చూస్తూ ఉన్నాము. సార్ చెప్పినట్టు చాలా రంగాల్లో కూడా అది లాస్ ఏంజలీస్తో పోటీ పడుతున్నటువంటి ప్రదేశము. మన వాళ్ళకి ఏదన్నా ఉద్యోగం అట్లాంటిది ఏదన్నా ఖచ్చితంగా కూడా ఒక higher education masters degree చేయడం అనేది ఒక మంచి
University. We are here in India, the United States, and we are here to talk with prospective students about some of our graduate programs.
ఆలోచన. so దాని గురించి US లో best universities ఉన్నాయి కాబట్టి అక్కడ masters చేస్తే వాళ్ళ career పడే opportunity ఉంది.
We already have more than 300 students on our campus from India. We also have students from 49 different countries in addition to India.
మనకు అమెరికాలో చాలా యూనివర్సిటీలు ఉన్నాయి.
And tomorrow at the Aditya Park Hotel, we are going to have a spot admissions fair.
అందులో మనం university of best యూనివర్సిటీని తీసుకోవడం జరిగింది. అందులో ఇది కంబర్లాండ్ University, Tennessee.
And so anyone who's interested in Cumberland University, we invite them, please come.
ఈ university speciality ఏంటంటే, మనకు student point of financial point of చూస్తే affordable
We would love to meet you. We'd love to have you on our campus.
program structure, academic side చూస్తే the best academic curriculum and courses that is helpful for
You might even qualify for some scholarship support. So please come tomorrow, the 18th, at Aditya Park Hotel.
ఉంటాము. రేపు అందరికీ నమస్కారం.
To meet the students who are interested in our graduate programs.
స్టూడెంట్స్ కి university of తరఫున శుభాకాంక్షలు.
We have a number of graduate programs, but in particular, students from India are very interested in our MSITM and MSED programs.
మన తెలుగు స్టూడెంట్స్ కి, Hyderabad and surrounding ఉన్నటువంటి students కి మేము వాళ్ళకి ఒక కొత్త యూనివర్సిటీని తిరిగి తీసుకురావడం జరిగింది, యూనివర్సిటీ Of కంబర్లాండ్. దీంట్లో మనకు IT side కానీ, engineering programme చేసిన డిఫరెంట్ students కానీ Programmes ఉన్నాయి.
We are going to have a spot admissions fair here at the Aditya Park Hotel tomorrow.
సో ఆ ప్రోగ్రామ్స్ మన Students కి తెలియజెప్పడము, వాళ్ళ సందేహాలు తీర్చడానికి అని చెప్పి university of కంబర్లాండ్స్ నుంచి మనము వాళ్ళ university delegation తీసుకురావడం జరిగింది.
That is the 18th of June. And we would invite anybody who's interested in studying in the U.S. or interested in particular Cumberland University, please come.
So రేపు Aditya park లో, అంటే 18వ తారీఖు June 2024 Aditya park లో Spot admission కార్యక్రమాన్ని ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు ఏర్పాటు చేయడం జరిగింది.
We look forward to meeting you. We look forward to speaking to you about our institution.
మేము స్టూడెంట్స్ అందరినీ కోరుతున్నాము, మీరు ట్రాన్స్క్రిప్ట్స్, మీ యొక్క మెటీరియల్తో అందరూ వచ్చారంటే యూనివర్సిటీ వాళ్ళు రివ్యూ చేయటం, మీకు కండిషనల్ యాక్సెప్టెన్స్ ఇస్తారు మీ ఎలిజిబిలిటీ ఉండి. తర్వాత మీకు ఫర్దర్గా గైడెన్స్ కూడా జరుగుతుంది, చేయడం జరుగుతుంది. అప్పుడు వీసా యూనివర్సిటీ తరఫున మేము వీసా గైడెన్స్, వీసా ఇంటర్వ్యూ ఇలాంటివి హెల్ప్ చేస్తాము. ట్రాన్స్క్రిప్ట్స్ అండ్ వాళ్ళ ఎలిజిబిలిటీ మనకి యూనివర్సిటీ డెలిగేట్స్, ప్రోవోస్ట్ గారు వచ్చారు కాబట్టి ఆయన పర్సనల్గా చూసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మన స్టూడెంట్స్ అందరికీ తెలియజేస్తాము. మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి, సోషల్ మీడియా ద్వారా మాకు చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. We are expecting more than 100 students. We want genuine students who are serious about their masters program. వాళ్ళకి కూడా మనం సీరియస్గా మనకు సమాధానం, వాళ్ళకి కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ కోసమే మనము యుఎస్ నుంచి యూనివర్సిటీ డెలిగేట్స్ ఇక్కడికి రమ్మంటం జరిగింది. సో కాబట్టి స్టూడెంట్స్ అంతవరకు రావచ్చు, 150 అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. యూనివర్సిటీ ఆఫ్ కంబర్లాండ్స్ రెండు ప్రోగ్రామ్స్ ఇప్పుడు రెడీగా ఆఫర్ చేస్తుంది. ఒకటి ఎంఎస్ ఇన్ IT management, ఇంకోటి ఎంఎస్ ఇన్ ఇంజనీరింగ్ మేనేజ్మెంట్. ఫ్యూచర్లో అంటే ఫాల్, రేపు వచ్చే అప్కమింగ్ టర్మ్ ఫాల్ కానీ లేదంటే స్ప్రింగ్ కానీ కంప్యూటర్ సైన్స్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది. ప్రస్తుతం టూ ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి రెడీగా. MSIT, as you know, computer science కానీ IT background ఉన్న వాళ్ళకి ఉపయోగపడే masters program. It's unique one. And MS engineering management మనకి మిగతా ఇంజనీరింగ్ స్ట్రీమ్స్లో ఉన్న స్టూడెంట్స్ కూడా మేనేజ్మెంట్ సైడ్ వాళ్ళ ఇండస్ట్రీలో గ్రోత్ కావడానికి, క్యారియర్ డెవలప్ కావడానికి ఈ ప్రోగ్రామ్ చాలా ఉపయోగపడుతుంది.